మరొక Breaking News చూస్తున్నాము. వరదలకు సంబంధించి తూర్పుగోదావరి జిల్లాలో వర్ష బీభత్సం కొనసాగుతోంది. గోదావరికి వరద ప్రవాహం పెరుగుతోంది. భారీ వర్షాల కారణంగా నేడు స్కూల్స్ కూడా బంద్ ప్రకటించారు. ధవళేశ్వరం బరాజ్ దగ్గర వరద ప్రవాహం పెరుగుతోంది. సముద్రంలోకి 3,10,300 క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. ధవళేశ్వరం బరాజ్ ప్రస్తుత నీటి మట్టం 10.44 అడుగులుగా ఉంది. ఏజెన్సీలో పలు గ్రామాలకు రాకపోకలు బంద్ అయ్యాయి. కోనసీమలోని గంటి పెదపూడి లంకలో కొన్ని గ్రామాలు నీట మునిగాయి. సీతానగరం మండలం బొబ్బిలి లంకలో పడవ ప్రయాణాలు చేస్తున్నారు జనం. అంటే అర్థం చేసుకోవచ్చు, ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. TV9 ప్రతినిధి సత్య మరింత సమాచారం అందిస్తారు. సత్య, ధవళేశ్వరం బరాజ్ దగ్గర నీటి మట్టం పెరుగుతోంది. సో నిన్న నుంచి మీరు అక్కడే ఉండి సమీక్షిస్తూ ఉన్నారు. ఇవాళ ఏంటి పరిస్థితి? ఏ ఏ గ్రామాలకు అలర్ట్ జారీ చేశారు?
అంటే రాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షానికి, మరోపక్క పొంగి పొర్లుతున్నటువంటి గోదారమ్మ వరద బీభత్సానికి అటు కోనసీమ లంక గ్రామాలకు సంబంధించి ఇంకా వరద తాకకపోయినప్పటికీ వాళ్ళంతా కూడా గుండెలు అరచేతిలో పట్టుకుని ఉన్నటువంటి పరిస్థితి లంక గ్రామాల్లో ఉంటే, ఎగువ నుంచి ప్రస్తుతం దిగువన ఇంకా లంక గ్రామాల్లో సాధారణ స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఎగువలో ఉన్నటువంటి ఇటపాక, రంపచోడవరం, చింతూరు, అలాగే రంపచోడవరానికి సంబంధించినటువంటి భూపతిపాలెం ప్రాజెక్టులో ఉన్నటువంటి దాదాపుగా కొన్ని వేల వందల క్యూసెక్ల వరద నీటిని ఒక్కసారిగా వదలడంతో రంపకు సంబంధించి 20 గ్రామాల ప్రజలు రాపక అక్కడ ఉన్నటువంటి రాకపోకలు నిలిచిపోయాయి. అలాగే అక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. ఒక మత్స్యకారుడు కొట్టుకెళ్ళిపోవడంతో మత్స్యకారుడు కోసం గాలిస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం రాజమండ్రి గోదావరి దగ్గర గోదావరి ఉగ్రరూపం చూడొచ్చు. ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద 10.40 అడుగులు ప్రస్తుతం నీటి మట్టం కొనసాగుతుంటే 3,10,000 క్యూసెక్కులు పైగా వరద నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. ఇక కింద దిగువనటువంటి గంటి పెదపూడి గ్రామస్తులు పడవ మీదే ప్రయాణం సాగిస్తూ నిన్న అధికార యంత్రాంగం కూడా TV9 కథనాలతో అప్రమత్తమై వాళ్ళకి లైఫ్ జాకెట్లతో పాటు స్కూళ్లకు కూడా సెలవులు ప్రకటించింది. దాదాపుగా కొన్ని 4 రోజుల పాటు స్కూళ్లకు సెలవులు ప్రకటించింది. మరోపక్క కాకినాడ ఉప్పాడ తీర ప్రాంతం కూడా కాస్త అల్లకల్లోలంగా ఉంది. సముద్రానికి ఎవరూ వేటకు వెళ్ళొద్దంటూ కూడా ఇప్పటికే జిల్లా కలెక్టర్కి సంబంధించి ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతం గోదావరి సంబంధించి ఏదైతే అటు పోలవరం నుంచి అటు భద్రాచలం వద్ద 30 అడుగులు దరిదాపుల్లో చేరుకున్నటువంటి వరద ప్రవాహానికి సంబంధించి పోలవరం ప్రాజెక్టు తర్వాత గండిపోచమ్మకి ఎఫెక్ట్ ఉంటుంది. ఆ తర్వాత మన్యం ప్రాంతానికి పెద్ద ఎత్తున రోడ్ల మీద చెట్లు పడిపోవడము, అక్కడక్కడ వాగులు పొంగిపొరడంతో పలు గ్రామాలు మన్యం ప్రాంతంలో అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం రాజమండ్రి బ్రిడ్జికి సంబంధించి మొదట ఏదైతే గామన్ బ్రిడ్జి తాకుతూ తర్వాత Rajahmundry road cum rail bridge, అలాగే కొవ్వూరు బ్రిడ్జ్తో పాటు ఇక్కడ ఉన్నటువంటి హ్యావలాక్ బ్రిడ్జ్ని తాకుతూ ఈ వరద ప్రవాహం వెళ్తుంటుంది. ప్రస్తుతం అక్కడ నెంబర్స్కి మనం చూసుకున్నట్లయితే కనుక గతంలో వచ్చినటువంటి వరద ప్రవాహానికి సంబంధించి పెద్ద ఎత్తున అక్కడ 1953లో 65 అడుగుల వరకు కూడా ఇక్కడ చేరుకున్న నేపథ్యంలో ఆ నీటి మట్టాన్ని కూడా దాచి ఉంచారు. ఒకవేళ 57 నుంచి 58 ఆ మట్టానికి గనక చేరుకుంటే గనక పెద్ద ఎత్తున ఈ దిగువన ఉన్నటువంటి ఏదైతే ఈ కోటిలింగాలపేట కానివ్వచ్చు, రాజమండ్రిలో కొన్ని పరిసరాల ప్రాంతాలు మునిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దిగువ స్థాయి ఉన్నటువంటి లంక గ్రామ ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. స్థానికంగా ఉన్నటువంటి జిల్లా కలెక్టర్లు కూడా అక్కడికక్కడ కంట్రోల్ రూమ్లు కూడా ఏర్పాటు చేసి అప్రమత్తమవుతున్నారు అధికారులు.
రైట్ సత్య.